ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు మంచి రోజులు రాబోయే ముందు మనకు ఏ సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్లకు ఒక్కోసారి అనిపిస్తుంటుంది, ఎన్ని రోజులు ఈ బాధలను అనుభవించాలి, మేము ఉన్నన్ని రోజులు ఈ కష్టాలేనా, అసలు మా జీవితంలో మంచి రోజులు అనేవి వస్తాయా రావా, ఇలా ఎన్నాళ్ళు జీవించాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి మనిషి జీవితంలో పగలు రేయి, చీకటి వెలుతురు అనేవి ఉంటాయి. చెడు రోజులు వచ్చే ముందు ఎలా అయితే మనకు సంకేతాలు కనబడతాయో మంచి రోజులు వచ్చే ముందు కూడా కొన్ని సంకేతాలు కనబడతాయి. మనకు మంచి రోజులు వచ్చే ముందు కనబడే సంకేతాలలో ఒక పన్నెండు సంకేతాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పన్నెండు సంకేతాల గురించి మీకు తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మంచి రోజులు వచ్చే ముందు కొన్ని సంకేతాలు వాటి అంతటా అవే మనకు ఎదురవుతాయి. మనం వాటిని గుర్తించగలిగితే చాలు, మన జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. కానీ కొందరు దీన్ని మూఢనమ్మకం అని కొట్టి పారేస్తారు. కానీ మన చుట్టూ మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు మంచి రోజులు వచ్చాయనే సంకేతాలను ఎలా గుర్తించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో ఎదగడానికి మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. కొంతమంది ఉన్నట్టుండి జీవితంలో సెటిల్ అయిపోతారు. అప్పుడు మనం చూడు ఏం అదృష్టవంతులరా అని అనుకుంటాం. కానీ మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే పట్టించుకోకుండా చేస్తున్నామని మర్చిపోతాం. అవును, ప్రతి మనిషికి కూడా మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. అలాగే మనం జీవితంలో చిన్న చిన్న విషయాల్లో తీసుకునే జాగ్రత్తలు మన ఇంటికి అదృష్టలక్ష్మిని తీసుకువస్తాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మంచి రోజులు రావడానికి ముందు కొన్ని శుభ సంకేతాలు వాటంతటవే మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటాయి. వాటిని మనం అర్థం చేసుకుంటే మన జీవితంలో సగం కష్టాలు తీరిపోతాయి.
హిందూ ధర్మశాస్త్రాల్లో చెప్పబడిన కథ ఆధారంగా ఒకసారి నారదుడు వైకుంఠం వెళతాడు. అప్పుడు ఆదిశేషువు పైన శ్రీమన్నారాయణుడు పడుకొని ఉంటాడు. భూలోకంలో ఎంతోమంది మానవులు కష్టాలు అనుభవిస్తున్నారు అని చెబుతాడు. జీవితంలో కష్టాలు వస్తుంటాయి, అలాగే పోతుంటాయి. అయితే కష్టాలు తొలగి సుఖాలు వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా శ్రీమన్నారాయణుడే నారదుడికి చెబుతాడు. ఆ సంకేతాలు ఏవో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొందరు ఏనుగు కనిపిస్తే భయపడతారు, కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ఏనుగును దైవ స్వరూపంగా భావించి మీరు ప్రసాదంగా ఏమైనా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేశాక కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు రావడం ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అది అపశకునంగా భావిస్తారు. అదే కొబ్బరికాయలో పువ్వు వస్తే జరగబోయే శుభానికి సంకేతంగా భావిస్తారు. అనుకోకుండా మీ ఇంటికి నల్లచీమలు వరుస కడితే మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని, అలాగే అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. అదేవిధంగా అనుకోకుండా మీ ఇంట్లో నల్లచీమలు కనబడినా కూడా అది శుభ సంకేతమే. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరగబోతుందని అర్థం. మీ కుటుంబానికి మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా మీరు అనుకున్న సమయానికి అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. అందుకే నల్లచీమలు వచ్చాయంటే అది శుభసూచకంగా భావించి వాటికి పిండిలో చక్కెరను కలిపి వాటికి ఆహారంగా వేయండి. మన ఇంటి ఆవరణలో ఏవైనా పక్షులు గూడు కట్టుకుంటే దాన్ని పొరపాటున కూడా తీసివేయకండి. పక్షి గూడు మీ సమృద్ధికి సంకేతం. ఇక గుడికి వెళ్ళి వచ్చే సమయంలో తెల్లటి ఆవు, ఇద్దరు కలిసి వెళుతున్న బ్రాహ్మణులు ఎదురు రావడం కూడా శుభ సంకేతమే. మీరు ఏ పని మీద వెళుతున్నారో ఆ పని మీకు నూటికి నూరు పాళ్ళు విజయవంతం అవుతుందని సంకేతం. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చి గంటల శబ్దం వినిపిస్తుందో వాళ్ళు వాళ్లకు తెలియకుండానే శివనామస్మరణ లేదా విష్ణునామస్మరణ చేస్తారో అలాంటి వారికి త్వరలోనే మంచి జరుగుతుందని సంకేతం. కలలో ఎవరికైనా తెల్లగుర్రం కనబడితే వారికి త్వరలోనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని అర్థం. అనుకోకుండా ఇంట్లోకి గోమాత వస్తే, లేకుంటే ఇంటి ముందు గోమాత వచ్చి ఏమైనా తింటే వారికి త్వరలో కష్టాలు తొలగిపోతాయని అర్థం.
గోవులో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. కాబట్టి ఇంట్లోకి కానీ ఇంటి ముందుకు కానీ ఆవు వస్తే చాలా మంచి శుభసూచకం. ఇంట్లో పూజ గదిలో పూజ చేస్తున్న సమయంలో, హారతి ఇస్తున్న సమయంలో దేవుడి ఫోటోపై నుండి పువ్వు కింద పడితే వారికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. వారి కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ త్వరలోనే తొలగిపోతాయని అర్థం. పురుషులకు కుడి కన్ను కుడి చెయ్యి అదురితే త్వరలోనే వారికి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. మహిళలకైతే ఎడమ కన్ను ఎడమ చెయ్యి అదురితే వారికున్న సమస్యలు త్వరలోనే తీరబోతున్నాయని అర్థం. ఇంట్లోకి ఆంజనేయ ఆంజనేయ స్వామికి ప్రతిరూపమైన కోతి పూజగదిలోకి వచ్చి కొబ్బరి చిప్ప లేదంటే పండు తీసుకొని వెళితే గనక త్వరలోనే వారి కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. ఒకవేళ కోతి ఇంట్లోకి వచ్చి ఏ వస్తువు తీసుకెళ్ళినా రాయితో కానీ కట్టెతో కానీ కొట్టరాదు. మీ ఇంట్లోకి కోతి వచ్చిందంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళగొట్టడానికే వచ్చిందని అర్థం. ఏదైనా పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆవును కానీ ఏనుగును కానీ గుర్రం కానీ ఎదురైతే చాలా శుభప్రదం. మీరు వెళ్ళిన పని సకాలంలో పూర్తవుతుంది. అన్నీ శుభాలే కలుగుతాయి. అలాగే చిన్నపిల్లలు ఇంట్లోకి వచ్చి ఆకలి వేస్తుందని అడిగితే మీ కష్టాలన్నీ తొలగిపోయినట్టే అని పండితులు చెబుతున్నారు. ఇలా వచ్చిన పిల్లలకు తీపి వస్తువులు, బెల్లం, లడ్డు లాంటివి ఖచ్చితంగా పెట్టాలి. ఇంట్లోకి ఉన్నట్టుండి రామచిలుక వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన్మధుడి వాహనం చిలుక. లక్ష్మీదేవి కుమారుడు మన్మధుడు కాబట్టి చిలుక వచ్చిందంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని అర్థం. ఇంట్లో పాలు పొంగితే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఇక తొందరలో మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని అనడానికి ఒక సంకేతం. మంచి రోజులు రావడానికి ముందు ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్టు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారతాయి. ఈ సంకేతం కూడా అదృష్టంగానే భావిస్తారు. మీ ఇంట్లో మంచి రోజులు వచ్చే ముందు ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక మీరు ఏవైతే అనుకుంటున్నారో అవి నిజం కావడం ప్రారంభమవుతాయి. నీళ్లు ప్రకృతి మనకిచ్చిన సహజ సంపద, ఆ శ్రీ మహావిష్ణువుకు సంకేతం. నీటితో నిండి ఉన్న పాత్ర మీకు రోడ్డు మీద ఎదురైతే అది శుభసూచకంగా భావించాలి.
ఈ శకునం తర్వాత మీరు శుభవార్తలు వింటారు. జీవితంలో జరగబోయే కొన్ని మంచి మార్పులకు సంకేతంగా దీన్ని భావించవచ్చు. రాలుతున్న నక్షత్రాన్ని చూస్తే చాలా మంచి జరుగుతుందట. మీరు ఎంతటి కఠినమైన ఇబ్బందులు పడుతున్నా రాలుతున్న నక్షత్రాన్ని చూస్తూ ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఒక్క నెల రోజుల్లో నెరవేరుతుంది. ఇంట్లో తాబేలు ఉండడం చాలా మంచి శకునం. తాబేలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపం. ఆయన అవతారాల్లో కూర్మ అవతారం ఒకటి. తాబేలు కలలో కనబడితే అది అదృష్టానికి సంకేతం. మీరు తెలుసుకున్నారు కదా, మంచి రోజులు రాబోయే ముందు ఇలాంటివి ఎన్నో శుభ సంకేతాలు మన కళ్ళ ముందు కనిపిస్తాయి. వీటిని గుర్తించి వాటికి అనుగుణంగా నడుచుకోవాలి. ఇంటి మీదకు కోతులు రావడం, ఇంట్లో పాలు పొంగడం, పక్షులు గూడు కట్టుకోవడం, వీటన్నిటినీ వాటి పనిని వా చేసుకోనివ్వండి. అంతేగాని మీరు అడ్డు తగలకూడదు. ఈ కథ శ్రీ మహావిష్ణువు నారద మహర్షికి చెప్పాడు. ఒక రకంగా చెప్పాలంటే నారదుడి మనందరికీ తెలియజేయాలని ఈ కథను నడిపించాడు. ఎవరైతే ఎన్ని కష్టాలు వచ్చినా ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా శ్రీ మహావిష్ణువుకు చెందిన అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారిని సర్వకాలాల్లో కాపాడుతారని ఆయనే చెప్పాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.